మాచర్ల మున్సిపల్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన షేక్ మదర్ సాహెబ్, వైస్ చైర్మన్ గా ఎర్రాకుల యాదవ్ సిద్ధమ్మ. మాచర్ల మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది. ఎన్నికల అధికారిగా gurajala ఆర్డీఓ మురళి, జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ కృష్ణప్రియ సమక్షంలో జరిగాయి. మున్సిపల్ చైర్మన్ గా షేక్ మదర్ సాహెబ్, వైస్ చైర్మన్ గా ఎర్రాకుల సిద్ధమ్మగా గౌరవ కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నిక కాబడిన వారికి అధికారులు డిక్లరేషన్ పత్రాలు అందించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ వేణుబాబు ఎన్నిక కాబడిన chairman Sheikh Madar Saheb, vice chairman Errakula Yadav సిద్ధమ్మచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ గా షేక్ మదర్ సాహెబ్, వైస్ చైర్మన్ గా ఎర్రాకుల సిద్ధమ్మ మాట్లాడారు. తమ ఎన్నికకు బలపరిచిన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డికి సహకరించిన కౌన్సిల్ సభ్యులకు, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. పట్టణ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. అనంతరం టీడీపీ నాయకులు సన్మానించారు.
జరగాలి కాబట్టి సేమ్ ఇందాక జరిగినట్లుగానే మీ యొక్క ప్రపోజల్ చేయటం, తర్వాత అట్లాగే సెకండ్ చేయటం కూడా చేయాలని చెప్పి మీ అందరికీ కోరుతా ఉన్నాను.
macherla పురపాలక సంఘం 17వ వార్డు సభ్యులైన గౌరవ వైస్ చైర్మన్ పర్సన్ అయిన పోలూరు నరసింహరావు గారు తమ వైస్ చైర్మన్ పదవికి 9/5/2025న రాజీనామా చేసి ఉన్నారు. సదరు రాజీనామా ద్వారా ఏర్పడిన వైస్ చైర్మన్ పర్సనల్ క్యాజువల్ వేకెన్సీని పూర్తి చేసుకున్నట్టుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ వారు 26/5/2025న నోటిఫికేషన్ నెంబర్ 85/2025 నందు తెలిపిన విధంగా షెడ్యూల్ జారీ చేసి ఉన్నారు. క్యాజువల్ వేకెన్సీ ద్వారా ఏర్పడిన వైస్ చైర్మన్ పదవికి ఎన్నిక ఈరోజు 2/6/2025న జరుగుతుంది. దీనికి కావున ప్రపోజల్స్ తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. వైస్ చైర్పర్సన్గా 10వ వార్డు మెంబర్ ఎర్రాకుల సిద్ధమ్మ గారిని పరిపాలిస్తున్నానండి.
నేను 18వ వార్డు కౌన్సిలర్ని, macherla చిన్నయ్య
సీను సీను సీను
ఎన్నికైనందున వారి డిక్లరేషన్ నోటీస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఒక్కసారి చూడండి.
సార్ ఇటు చూడండి.
మీ అందరి సాక్షిగా, మా కౌన్సిలర్ల సాక్షిగా, విలేకరుల సాక్షిగా షేక్ మదార్ సాహెబ్ అను నేను macherla మున్సిపల్ యొక్క చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానము యథార్థమైన శ్రద్ధ నిష్ఠలను కలిగి ఉండుననియు, భారతదేశం యొక్క సార్వభౌమతమును మరియు అఖండతను సమర్థించుననియు.
కౌన్సిల్
macherla మున్సిపల్ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానంలో యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను.
యొక్క చైర్పర్సన్ అయినందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించుననియు.
దగ్గర. ఓకే. నా వెనక్కుండు వెనక్కుండు.